మరి పరలోకంలో ఉన్న ఆ యేసు ప్రభు వారు మన నిమిత్తం, మన పాపాల నిమిత్తం వచ్చాడు ఆయన. ఆ పాప మరణానికేమో ట్రైన్ అయితే యేసు ప్రభు వారు మరణానికి గల కారణం మనమండి. మీకు అర్థమవుతుందండి? ఆ పాప మరణానికి గల కారణం ఏంటి? ట్రైన్ అండి. మన యేసు ప్రభు వారు మరణానికి గల కారణం ఏంటి? మనమండి. మన పాపాల నిమిత్తం అయినా చనిపోవాల్సి వచ్చిందండి. ఎంతగా చనిపోయే ఎంతగా చనిపోయాడంటే, ఆమె ఒక ట్రైన్లో నలిగి చనిపోయింది. ఒక ట్రైన్లో నలిగిపోయింది. యేసు ప్రభు వారు మన చేతులతోనే చచ్చిపోయి చనిపోయారు ఆయన. అక్కడ ఉన్న రోమీయులు చేతులతో కొట్టి చంపేశారండి, పొడిచి చంపేశారండి, ఉమ్మేశారండి. దానికి గల కారణం ఏంటంటే మన పాపాల నిమిత్తం. అందుకని వీళ్ళు ఇశ్రాయేలీలు అంటే ఈ రోజున ఈ మాట ఎందుకు చెప్తున్నారంటే, ఈ చింత ఎవరికి లేదండి, ఈ బాధ ఎవరికి లేదండి. ఎందుకు మరణించవలసి వచ్చింది ప్రభువారు అంటే, ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి పరిశుద్ధుడిగా మారడానికి యేసు ప్రభువారు మరణించారండి. సరే, క్రిస్మస్ పండుగ ఏం జరుగుతుంది అందులో? ఏం జరుగుతుంది అందులో? అయ్యో, నా కొరకు పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడే, నా పాపాలు తీసివేయడానికి వచ్చాడు, నాకు రక్షణ ఇవ్వడానికి వచ్చాడు, వచ్చినవాడు చనిపోయాడు, నేను ఎప్పుడు పాపం చేయకుండా ఉండాలి అని ఆ పండుగ రోజున ఎంత తగ్గించుకుని ఉండాలి మనం, ఎంత ఓర్చుకుని, ఎంత ఎంత దిగులు పడుతూ. ఇప్పుడు ఆ పాప పుట్టినరోజు వచ్చింది, ఏం చేశారు తల్లిదండ్రులు? ఏడుస్తున్నారండి. ఎందుకని? యాతన పడి చచ్చిపోయింది, యాతన పడి చచ్చిపోయిందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ భూమి మీద వదిలేద్దాం, పరలోకంలో యెహోవా దేవుడు, యేసు ప్రభు వారు, దేవదూతలు ఈ భూమి మీదకి తొంగు చూస్తున్నారు. చూస్తే ఈ ప్రపంచమంతా డీజేలు పెట్టి, ఏం పెట్టి? డీజేలు పెట్టి, లైటింగ్లు పెట్టి డ్యాన్సులు వేస్తుంటే నా పిల్లలు ఎంత ఆనందిస్తున్నారు అనుకుంటారండి దేవుడు? అసలు నా గురించి నా చింతే లేదు అనుకుంటారా? అసలు నేను వచ్చి ప్రాణం పెట్టిన, ఎందుకు ప్రాణం పెట్టానో దాని గురించి అసలు ఆలోచనే లేదు అనుకుంటారా? అదే అనుకుంటారండి. అసలు నేను ఎందుకు వచ్చానో, ఎందుకు ప్రాణం పెట్టానో, ఎలా ఉండాలని కోరుకున్నానో అలా లేకుండా వీళ్ళు విచ్చలవిడిగా బ్రతుకుతున్నారు అని దేవుడు ఎంత చింతిస్తాడండి. అంటే ప్రతి సంవత్సరం నేను బాధపడేది ఏంటంటే, దేవుని సన్నిధి చాలా పరిశుద్ధంగా ఉండాలండి, చాలా పవిత్రంగా ఉండాలండి. దేవుడు అల్లరికి కర్త కాడు, అల్లరికి కర్త కాడు. స్కూల్లోనే టీచర్స్ అంటారు, బడి గుడి లాంటిది అంటారండి. ఏమంటారండి? బడి గుడి లాంటిది అంటారండి. అంటే గుడిలో ఏం చేయకూడదని? అల్లరి చేయకూడదని. గుడిలో ఎలాగైతే ఉంటారో బడిలో కూడా అలాగే ఉండాలి రబ్బాయి అని చెప్పడానికి ఏమంటారండి? బడి గుడి లాంటిది అంటారండి. ఇప్పుడు మా పరిస్థితి ఎలా అయిపోయిందంటే, అమ్మా గుడి బడి లాంటిదమ్మా అనవలసి వస్తుందండి. ఏమనవలసి వస్తుందండి? అమ్మా గుడి బడి లాంటిదమ్మా. బడిలో చిన్నపిల్లలు ఎంత డిసిప్లైన్గా ఉంటున్నారండి, చాలా డిసిప్లైన్గా ఉంటున్నారండి. టీచర్ రాగానే వాళ్ళకి గేమ్ పీరియడ్ ఇవ్వనంతసేపు వాళ్ళు చాలా పుస్తకాలు పట్టుకుని వాళ్ళు చదువు మీద దృష్టి పెట్టారండి, పెడుతున్నారండి. గేమ్ పీరియడ్ ఒక గంట ఇస్తే ఆ గేమ్ పీరియడ్లోనే వాళ్ళు ఆడుకోవాలండి, అల్లరి చేయాలండి. ఇక మళ్ళీ క్లాసులు ఉన్నంతసేపు పిన్ డ్రాప్ సైలెన్స్ అండి. ఇప్పుడు దేవుని మందిరం ఏమైపోయిందండి? పిల్లలే నయమండి, చెబితే ఆగుతారండి. ఈ రోజున గుడిలో ఉన్న దేవుని పిల్లలు చెబితే సంవత్సరానికి కూడా నవ్వుకోనివ్వా, సంవత్సరానికి ఒకసారి కూడా నవ్వుకోనివ్వా, సంవత్సరానికి ఒకసారి కూడా కేకలేనివ్వా, సంవత్సరానికి ఒకసారి కూడా డ్యాన్స్ చేయనివ్వా అంటారంటారండి. అంటే మనం ఎంత ఆలోచించాలో, ఎంత సరిచేసుకోవాలో, ఎంత తగ్గించుకోవాలో మనం ఆలోచించట్లేదండి, పట్టించుకోవట్లేదండి అసలు. అప్పుడు ఆయన ఆయనకి ఆ నన్ను ఎవరైతే ప్రశ్న వేశారో ఆ ప్రశ్న వేసిన వ్యక్తిని అడిగానండి, ఇప్పుడు చెప్పండి, మనం ఆయన మరణాన్ని లేకపోతే ఆయన ఆయన పుట్టినరోజున సంబరం చేసుకోవాలా? డ్యాన్స్ చేసే హక్కు ఉందా? విజిల్ చేసి కేకలేసే హక్కు మనకుందా? ఒకవేళ అలా చేస్తే పరలోకంలో తండ్రి ఆనందిస్తాడా? మరి ఏం చేస్తే ఆనందిస్తాడండి? నలుగురిని పిలు, వాక్యం చెప్పు. ఎప్పుడు వినే వాక్యమే కదండి, ఎప్పుడు వినే వాక్యమే కదండి. ఎప్పుడు విన్నా ఏం మారింది జీవితం? ఎప్పుడు వినే వాక్యమే కదండి అన్న వ్యక్తిలో మార్పు ఏమైనా ఉందా? మార్పు వచ్చేంత వరకు వాక్యం వెంటనే ఉండాలి, చెప్పిస్తూనే ఉండాలండి.